Hi friends, I'm manifesting coach Venkat. ఈరోజైతే క్వాంటమ్ షిఫ్టింగ్ గురించి అయితే తెలుసుకుందాం. క్వాంటమ్ షిఫ్టింగ్ అంటే లా ఆఫ్ అట్రాక్షన్లో ఒక భాగమే కాదు, కాకపోతే ఇది ఫిజిక్స్కి సంబంధించింది అనమాట. సో అది ఎట్లా వర్క్ చేస్తుందని తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ లాగానే మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఆల్రెడీ జరిగిపోయినట్టు ఊహించుకోవాలి. అంటే లా ఆఫ్ అట్రాక్షన్లో జరిగిపోయినట్టు ఊహించుకోమంటారు, కానీ ఇది క్వాంటమ్ షిఫ్టింగ్లో మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీకు ఏ డబ్బు కావాలనుకుంటున్నారో, ఏ జాబ్ కావాలనుకుంటున్నారో, ఏ రిలేషన్షిప్ కావాలనుకుంటున్నారో అది ఆల్రెడీ వస్తే ఎట్లా ఉంటారు, మార్నింగ్ ఏ టైం మార్నింగ్ లేవగానే ఆల్రెడీ మీరు అదే అయిపోయారు అన్న ఫీలింగ్తో లేగాలి. మన సబ్ కాన్షియస్ మైండ్కి నిజమా యాక్టింగా అనేది తెలియదు. మనకి ఏదైతే అనిపిస్తుందో అది క్వాంటమ్ ఫీల్డ్కి వెళ్తుంది అనమాట. మన ఫ్రీక్వెన్సీ, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీ అనేది మన క్వాంటమ్ ఫీల్డ్లోకి వెళ్తుంది. అది వెళ్ళినప్పుడు ఆ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయ్యి మనం ఏది కావాలనుకుంటున్నామో అది అయితే మన దగ్గరికి వస్తుంది. సో ఇది ఒక సైన్స్. మీరైతే క్వాంటమ్ షిఫ్టింగ్ అనేది చేయాలి. ఎంత డబ్బు కావాలనుకున్నది ఒక పేపర్ మీద రాసుకోండి, దాన్ని డైలీ చదవండి. డైలీ చదివి అది సబ్ కాన్షియస్ మైండ్ చేరేంత వరకు చదవండి. నేనైతే 555, I mean 55 technique అని చెప్పాను. సో అదైతే ఇంకా ఫాస్ట్గా జరిగింది అనమాట. ఇట్లా మీరు ఆల్రెడీ మీకు ఎంత డబ్బు అయితే కావాలనుకున్నారో అంత డబ్బు వచ్చినట్టు చెప్పండి. పక్కన వాళ్ళు కూడా అది మీకు ఎంతైతే నెలకి మంత్లీ ఒక 5 lakhs ఎంత కావాలనుకుంటారు కదా, అది ఆల్రెడీ వస్తున్నట్టు పక్కన వాళ్ళకి చెప్పండి. మీ ఇన్నర్ ఫీలింగ్లో కూడా అదే ఫీల్ అవ్వండి, అంతే. అంటే మళ్ళీ హార్ట్లోనేమో టెన్షన్ పడకూడదు, బ్రెయిన్లోనే వస్తున్నట్టు ఉండకూడదు, రెండు కూడా అలైన్ అయిపోవాలి. బ్రెయిన్ హార్ట్ కోహెరెన్స్ అంటారు. అట్లా చేస్తేనే వర్కౌట్ అయింది. మీరేమో హార్ట్లోనేమో టెన్షన్ పడుతూ ఉండి బ్రెయిన్లోనేమో నాకు వచ్చింది నేను అయిపోయానంటే కుదరదు. మీరు ఎప్పుడైతే రెండు కోహరెన్స్ అవుతాయో, హార్ట్ బ్రెయిన్ ఫీల్ అవుతావో, అప్పుడు మాత్రమే క్వాంటమ్ ఫీల్డ్ అనేది మన సిగ్నల్ అనేది ఫ్రీక్వెన్సీ అనేది తీసుకుంటుంది. సో ఎప్పుడు కూడా ఫీల్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. నెవల్ గాడర్డ్ ఫీలింగ్ అనేది సీక్రెట్ అని చెప్తారు. ఆయన 100 సంవత్సరాల క్రితమే ఈ కాన్సెప్ట్ గురించి చెప్పాడు. సో మీరు ఫీల్ ఏదైతే అనుకుంటున్నారో అది ఆల్రెడీ వస్తుందనేది రాసుకోవాలి. సో ఈ టెక్నిక్ అయితే పాటించండి. అండ్ ఎప్పుడు కూడా నెగిటివ్ న్యూస్లు కానీ ఇట్లాంటి వాటికి వెళ్ళకూడదు. మీరు ఎప్పుడు కూడా రిలాక్సింగ్ మూడ్లో ఉండాలి, ఎప్పుడు కూడా అండ్ హై ఎనర్జీతో ఉండాలి. అప్పుడు మాత్రమే మీ పరిస్థితి. ఇప్పుడు ఒక రూపాయి లేకపోయినా ఒక అది అనేది సంబంధం లేదు, మీరు ఆల్రెడీ వస్తే ఎట్లా ఉంటారు అనేది లెక్కలోకి వస్తుంది. సో అదే ఇట్లా 10 days వస్తే మీకే చేంజెస్ వస్తాయి, అర్థమైంది కదా. సో ఇట్లా అయితే ప్రాక్టీస్ చేయండి. దీన్నే క్వాంటమ్ షిఫ్టింగ్ అంటారు. మీరు డ్రెస్సింగ్ స్టైల్ మారిపోవాలి, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఆల్రెడీ వాకింగ్ స్టైల్ మారిపోవాలి, మొత్తం మారిపోవాలన్నమాట క్వాంటమ్ షిఫ్టింగ్ అంటే.
Quantum jumping అంటారు, క్వాంటమ్ షిఫ్టింగ్ అంటారు, రెండు అంటారు. ఇది ఫిజిక్స్ అనమాట. అంటే ఎట్లా వర్క్ చేస్తుందంటే ఫిజిక్స్, మీరు ఒక వస్తువును అట్రాక్ట్ చేయాలంటే ఆ ఫ్రీక్వెన్సీకి వెళ్ళాలి. ఒక 1000 హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీ ఉంది, మీరు కూడా ఆ 1000 హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీకి వెళ్తే దాన్ని అట్రాక్ట్ చేస్తారు. ఇదే సింపుల్ టెక్నిక్. సో మీరు ఆల్రెడీ లోలో ఉంటే మీ ఇంకా లోలో ఉన్న వ్యక్తుల్ని అట్రాక్ట్ చేస్తారు. అట్లా అయితే జరగదు. ఎప్పుడు కూడా మీరు 1000 హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీ ఉన్నప్పుడు మీరు 1000 హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీ ఉన్నారు. అది ఇమాజినేషన్ చేస్తున్నారా లేకపోతే యాక్టింగ్ చేస్తున్నారా అనేది సంబంధం లేదు. ఇట్లా మ్యాచ్ అయితే మీకు ఆటోమేటిక్గా అలాంటి ఐడియాస్ వస్తాయి, అలాంటి థాట్స్ వస్తాయి, అట్లాంటి పీపుల్ మీకు కనిపిస్తారు. ఆటోమేటిక్గా మీ కళ అనేది నిజమైపోతుంది. అర్థమైంది కదా? సో మేమైతే మేనిఫెస్టింగ్ క్లాసెస్ అయితే చేస్తున్నాం. జస్ట్ 999కే స్టార్టింగ్ అయితే చేస్తున్నాం. Zoom classes 1 to 1 అయితే ఉంటుంది. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. ఇది అయితే బయట చెప్పాలంటే 10,000 20,000 తీసుకుంటారు. మేమైతే ఒక 1000 రూపాయలు మాత్రమే ఇస్తున్నాం. సో మీరైతే మెసేజ్ అయితే చేయండి. నా WhatsApp number అయితే కింద ఉంటుంది. సో దానికైతే మెసేజ్ చేస్తే మీకు ఎప్పుడైతే ఫ్లెక్సిబిలిటీ ఉంటుందో అప్పుడైతే జాయిన్ అవ్వచ్చు. Thank you friends.